హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చెప్పే ఈ సింపుల్ ట్రిక్ని యూజ్ చేస్తే ఎటువంటి థర్డ్ పార్టీ యాప్ అవసరం లేకుండా ఇన్స్టాగ్రామ్ రీల్ని ఈజీగా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ముందుగా ఇన్స్టాగ్రామ్ని అయితే ఓపెన్ చేసుకున్నాక ఏ రీల్ని అయితే డౌన్లోడ్ చేయాలి అనుకుంటామో ఆ రీల్ని కింద షేర్ బటన్ పైన క్లిక్ చేస్తే కింద కాపీ లింక్ అని వస్తుంది. అక్కడ కాపీ చేసేస్తే ఆ వీడియో అనేది కాపీ అయిపోతుంది. ఆ తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసినాక గూగుల్ క్రోమ్ని ఓపెన్ చేస్తే అక్కడ సెర్చ్ బార్లో ఇన్స్టాగ్రామ్ వీడియో ఆడియో డౌన్లోడ్ అని టైప్ చేయండి. చేశాక ఇందులో ఏదో ఒక లింక్ పైన క్లిక్ చేస్తే అక్కడ సెర్చ్లో మనము ఇందాక కాపీ చేసింది అక్కడ పేస్ట్ చేయాలి. ఏం లేదు, సెర్చ్ పైన క్లిక్ చేస్తే కాపీ చేసింది అక్కడ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే పేస్ట్ అయిపోతుంది అన్నమాట. పక్కనే ఉన్న డౌన్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే కింద మనకు డౌన్లోడ్ ఆడియో అని ఉంటుంది కదా, డౌన్లోడ్ ఆడియో పైన క్లిక్ చేస్తే ఆ ఆడియో అనేది మనకు డౌన్లోడ్ అయిపోతుంది అన్నమాట. MP3లో డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ చూడొచ్చు, వీడియోని ఆడియోగా మనమైతే డౌన్లోడ్ అయితే చేసుకున్నామట. ఈ వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, అదే మీరు నాకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అన్నమాట. అండ్ కింద హైప్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇంకో కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి హైప్ చేసేయండి. అండ్ మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసము మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thank you so much for watching.